హాయ్ అండి, welcome back to my channel Sruthi thoughts and ideas. ఆగండి, ఇదేం వ్లాగింగ్ ఛానల్ కాదు, మన రెగ్యులర్ రివ్యూస్ ఛానలే అనమాట. ఇందులో నేనేం వ్లాగ్స్ చేయట్లేదులేండి, రివ్యూనే షేర్ చేస్తున్నాను. Amazon లో డ్యూరోఫ్లెక్స్ కంపెనీలో మ్యాట్రిసెస్ అయితే ఆర్డర్ చేశాను. ఈ వీడియో ఫస్ట్ నుంచి ఎందుకు చూపిస్తున్నాను అంటే, మేము కొత్త ఇంటికి షిఫ్ట్ అయ్యామండి. ఆ కొత్త ఇంటికి షిఫ్ట్ అయ్యి కూడా 1 మంత్ అవుతుంది. అప్పటికే మాకు అమెజాన్ నుంచి డెలివరీ అయితే వచ్చేసిందనమాట డ్యూరోఫ్లెక్స్ నుంచి. అది మీకు షేర్ చేస్తున్నాను. ఫస్ట్ మేము కొత్త ఇంటికి రాగానే చేసిన పని మ్యాట్రిసెస్ వేసుకున్నాము. కొత్త బెడ్, అందుకని కొత్త మ్యాట్రిసెస్, కొత్త పిల్లోస్ కూడా తీసుకున్నాం అనమాట. పిల్లోస్ వీడియో ఆల్రెడీ షేర్ చేశానండి లాస్ట్ వీడియోలో, చెక్ చేయండి. ఇప్పుడు మ్యాట్రిసెస్ చూపిస్తున్నాను. స్పెషల్గా ఈ వీడియోస్ ఇప్పుడు రిలీజ్ చేయడానికి రీజన్ ఏంటి అంటే, Amazon లో గ్రేట్ ఇండియన్ సేల్ రన్ అవుతుందండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కావాలి అంటే కనుక రివ్యూ యూజ్ అవుతుంది అని షేర్ చేస్తున్నాను. మాది 6x6 bed అండి, దానికి తగ్గట్టు తీసుకున్నాం అనమాట మ్యాట్రిసెస్ అనేది. 6x6 mattresses 8 ఇంచ్లో తీసుకున్నాము. అంటే ఇంచెస్ ఉంటాయండి, 6, 8, 10, 12 ఇట్లుంటాయి. మా రిక్వైర్మెంట్ వచ్చేసి 8 ఇంచ్, అందుకని 6x6 8 inch king size mattresses అయితే తీసుకున్నాము డ్యూరోఫ్లెక్స్ కంపెనీలో. ఫుల్లీ ఫోమ్ అండి ఇది, 3 లేయర్స్ ఆఫ్ ఫోమ్ ఉంటుంది మొత్తం. మనకి ఎక్కడ కొబ్బరి పీచు కానీ అలాగే కాటన్ కానీ ఇలాంటివి ఏమీ యూజ్ చేయరు. అది కూడా ప్రెషర్ రిలీఫ్ ఫోమ్ అండి. చాలా అంటే చాలా బాగుంది. మనిషి అన్నాక ఫస్ట్ కావాల్సింది నిద్ర, తర్వాత తిండి అని నేను అనుకుంటాను. ఒక పూట తినలేకపోయినా ఉండొచ్చు, నిద్ర లేకపోతే అసలు ఉండలేము. ఎంతమంది అగ్రీ చేస్తారు ఈ మాట అనేది కామెంట్ చేయండి. ఇప్పుడు మెయిన్గా మనం ఫేస్ చేస్తున్న ప్రాబ్లం వచ్చేసి బ్యాక్ పెయిన్. అందుకని చెప్పి కొంచెం కాస్ట్ ఎక్కువైనా ఈ మ్యాట్రిసెస్ అయితే చూస్ చేసుకున్నాము. ఇదేంటంటే మనకి ఒక్కసారి ఇన్వెస్ట్ చేస్తే చాలు, లైఫ్ టైం అన్నట్టు. మనం చిన్న చిన్న మ్యాట్రిసెస్ తీసుకుంటే అందులో కొబ్బరి పీచు అవన్నీ ఉంటాయి, బ్యాక్ పెయిన్ అనేది వస్తుంది కొన్ని రోజులు యూస్ చేశాక. మా పాత బెడ్స్ అలాగే ఉండేవి, అందుకే చెప్తున్నాను అంత కాన్ఫిడెంట్గా. అవైతే ఇప్పుడు పాడైపోయినాయి, తీసుకొని 5 ఇయర్స్ కూడా కావట్లేదు, మళ్ళీ తీసుకోవాల్సి వచ్చింది. అందుకే కొంచెం ఎక్కువ కాస్ట్ అయినా ఇప్పుడైతే ఇవి తీసేసుకున్నాం అనమాట ఒకటేసారి. ఎవరికైనా కావాలంటే చెక్అవుట్ చేయండి, కమ్యూనిటీ పోస్ట్లో అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేది ఉంటుంది. మేము తీసుకున్నప్పుడు 18,000 పడిందండి, 18, 18,000 పడింది. ఇప్పుడు ప్రజెంట్ సేల్లో 14,000కి అవైలబుల్ ఉంది, 14 14,000కి అవైలబుల్ ఉంది. ఫోమ్ కూడా చాలా బాగుంది. పైన మ్యాట్రెసెస్ పైన జిప్ లాంటి కవర్ ఒకటి ఉందండి, అది తీసుకొని మనం వాష్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా మ్యాట్రెసెస్ కూడా చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ. మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే చెక్అవుట్ చేయండి. అలాగని టైం పాస్కి ఆర్డర్ చేయకండి. Amazon లో ఇప్పుడు అన్నీ తీసుకెళ్ళట్లేదు అనమాట రిటర్న్, మళ్ళీ మీ మనీ వేస్ట్ అయిపోతాయి. ఎవరికన్నా కావాలి అంటే మాత్రమే ఆర్డర్ చేసుకోండి.